आज కాంగ్రెస్ ప్రభుత్వం అవి घर तांडे तांडे ఇందిరమ్మ ఇల్లులు దేరిచ్చ అజి హరే కార్యక్రమాలు కర్రీకన్ కేరిచ ఊరికన్ బడ్జెట్ చేయకన్ కేరచ. బట్ కేన్ జితావణకు ఆప్నేర్ హాతే మా छవు, కేన్ జితావణు కేన్ గెలిచావణు ఆప్నేర్ హాతే మా ఛ. దయచేసి తమ తాండుమా లడాయిని మార్లజు పోలీసులు చాలా కఠినంగా ప్రవర్తించవచ్చు ఈసారి. కసనకతో గోజోకోన్ ఎలక్షన్ మా చాలా తాండాలేమో గొడవలు వీచ. తెలంగాణ రాష్ట్రం ముఖ్యంగా సర్పంచ్ ఎలక్షన్ సాయి సగానికతో తాండాలేమో గొడవలు వేరిచ. కసన ఆపణేమా ఆపణ ఆపణేమా చిచ్చు घाल रहे. దయచేసి తాండాలే రూపురేఖలు మార్చను. గత ఐదు పది సంవత్సరాలైతే కూర్చోకో తమ తాండో ఈ పాంచ్ વર્ષ కూడా హను రకాల్లో చొక్క కా డెవలప్మెంట్ కరో તમારા હાથમાં છો. ఆచో సర్పంచ్ని ఎన్నికలేను, చదువుకున్న వ్యక్తిని ఆపణ ఎన్నుకోలేను, దశకో బార సమాజం మాలం సజేకన్ ఎన్నుకోలేను. జాన్ ఎమ్మెల్యే మునాకు సార్ నమస్కారం కొను ఓరు పగు పడజేని మాత్రం దయచేసి ఓటు घालो మత్, ఓన్ జితావు మత్. కసన్గా తో ఊ ఎమ్మెల్యేలార్ జావచ్చు, ఎంపీలార్ జావచ్చు, మినిస్టర్లార్ జావచ్చు కదో તમારા తాండే నాయన నీవు તમારા తాండే నిజమైన నాయకుడు మా గెలుచు మా అభివృద్ధి కరుచు కదా.